నేను బొంగ పెట్టి పోతన్నా, నేను పోత ఉన్నా మేనత్త మేనత్త గట్టవ్వ ఓ మామనే కొమరయ్యా ఈ కళ్ళను బాకీ తీరింది.
పెట్టి పోతున్నా పోత ఉన్నా మేనత్త మేనత్త గట్టవా మావనే కొమరయ్యా అల్లుడు బాగేరింది మేనత్త గట్టవా
ఓ మేనత్త గట్టవ్వ ఇయాటి కల్లుడు పండు కొడిచిపోతున్నది మేనత్త. అమ్మగారి ఇల్లని ఎన్నడన్నా దూబల్లం లేచి మా ఇంటికత్తే మేనత్త వత్తరని ఎదురుంగ ఉరికచ్చి ఇయ్య ప్రేమగల్ల అల్లుడా నీ కళ్ళకు నీళ్ళిచ్చి అయ్య కూసుండా పీడేశో ఇయ్య పల్లెం కడిగి నీకు అయ్యో అన్నం పెట్టి మేనత్త కన్న తండ్రుల బుక్కకొక్క మాట కట్ట సుఖమడిగి అమ్మగారి ఇల్లు నింపుకున్నాడు ప్రేమగల్ల అల్లుడు.
ప్రేమగల్ల అల్లుడా వాళ్ళకు నీళ్ళిచ్చి కూసుండా పీటేసు పొలం కడిగి నీకు అన్నం పెట్టి మేనత్త
నా పండు కొడతా ఉన్నది, నా రుణము వాసి పోతుంది, నేను పోత ఉన్నా కొడక
పండు కొడతా ఉన్నది వాసి పోతుంది పోత ఉన్నా కొడక
ఊరి కొడక అయ్య నా బాగి తీరింది కొడక నారే అంశును నా బాగి తీరుతున్నది. ఓ అల్లుడా మరి కోడల మార్వి ఓ అల్లుడా దేవాంశు ఇక మేనమావ బాకి తీరింది. మీరు పుట్టినరోజు నా అక్క పిల్లలు నా అక్క కొడుకు అక్క బిడ్డని ఇక సంకలెత్తుకోనా ఇక సారి ముద్దోలాడిండా అయ్యో సెక్కిళ్ళు నొక్కెనా ఇయ్య సేర ముద్దోలాడిండు.
సంగాలతో కోన సారి ముద్దులాడిందా చేతిలో నొక్కా పేరు ముద్దులాడిండు ప్రేమగల్ల మేనమావ
ఇయ్య ప్రేమ గల్ల మేనమామ బాకి తీరిపోతున్నది. ఓ బావా ఇలయ్యా మా బాకి తీరుతుంది బావా, మా అక్క ఉంటుంది తెలుసో తెలియకునో ఏదన్నా మా అక్క తప్పు చేస్తే అది కాని బుద్ధిగిలని చెప్పి ఇయ్య కళ్ళు నోట బెదిరించి ఇయ్య కడపలో నా బేలుంచి అయ్య కళ్ళ బిడ్డ లేక నువ్వు సాదుకోవే బావా మా అక్క బయలు అన్నడా.
కళ్ళనాట బెదిరించి కడుపులోన తేలించి అన్న బిడ్డ లెక్క చదువుకోవే బావా అక్క పైన అన్నడా ఓ అక్క మల్లేశ్వరి తమ్ముడు లేడని అక్క అవగారి కోవా మధ్య ఉండవు అక్క నువ్వు తప్ప భయము అవ్వకెవరక్క అయ్యకెవరక్క
ఓ అక్క మల్లేశ్వరి మా తమ్ముడు లేడని అక్క ఇయ్య అవ్వగారే తోవా అయ్య మరిది ఉండకు అక్కో నువ్వు తప్ప బలగంబు మన అవ్వకెవ్వరక్క మన అయ్యకెవ్వరు అక్క రేపు పొద్దుగాల అక్క ఈ చుట్టాలు బాంధవులు ఎవరింటికి వాళ్ళు పోతుంటే మన అవ్వాలే చెవ్వ మన అయ్యా ఇలా గల వల్ల కూర్చుంది వచ్చిన పరగం పోతళ్ళు చుట్టాలు ఎవరింటి వాళ్ళు పోతళ్ళు. ఓ బిడ్డ నువ్వు పోతన్నా ఓ అల్లుడా ఇలయ్యా వల్లెన్నడతో అయ్యా ఓ బిడ్డ మళ్ళెన్నడి అమ్మగారి తోమదొక్కుతో బిడ్డని మనవ్వ నీ కాళ్ళ మీద పడి అవ్వా నువ్వు తప్ప మాకు పరగ ఎవరవ్వ నిన్నెట్ట పడతారు అయినా నిన్నెట్ట పడతారని మన అవ్వకు తీరా చెప్పి అయ్యకు తీరా
అమౌదీరా చెప్పి
చెప్పి
చెప్పక్క
అయోధ్యరా చెప్పి
నీకు కొన్ని చిన్న కొడుకు లేకున్నా అవ్వా నీకు బిడ్డ లేరా, ఇద్దరు కొడుకులు లేరా, నీకు మనవలు మనవరాళ్ళు లేరా అవ్వ. మన తమ్ముడైతే మనకు దక్కపోవనా భగవంతుని తమ్ముడు పోయిందని మన అవ్వకు తీరా చెప్పి వెళ్ళిపోవే అక్క నా బాగి తీరి రాదా.
అమౌదీరా చెప్పి వెళ్ళిపోవే అక్క బాగిరి అరా
ఓ అన్నా రాజన్న, ఒరే తమ్ముడా ప్రకాశం, మన అవ్వ మన అయ్య బయలుమురా, ఓ ఇద్దరు వదేరా వదినే అనుసవ్వ మరదలారేనవ్వ, మా అవ్వ ఉంటుంది మా నాయన ఉంటుంది, మీకు అత్త మావ కాదు మీ అవ్వయ్య అనుకోని మీ అవ్వ ఎక్కువ రాలే మా అవ్వ తక్కువ రాలే, మీ అయ్య ఎక్కువ రాలే మా అయ్య తక్కువ రాలే, మీ కన్న కొడుకు లేక
అన్న కొడుకు లెక్క మా అయ్యలు అన్న బిడ్డ లెక్క అవయాదుకో
మా అయ్యను చూడు అయ్య కళ్ళ బిడ్డ లేక మా అవ్వను దాదుకోవా. మీరు కొనకొచ్చే కోడళ్ళైన కన్నా బిడ్డోనే మా అవ్వయ్య బాధ చూడుల్లి. కడుపులో పుట్టిన బిడ్డ కనరాని ఆచారుంటే కనవల్లలో ఇంట్లో ఉన్న మీరు కోడళ్ళే, మీరు కన్న బిడ్డలోనే అవ్వ బాధలు చూడుండి.
అన్న బిడ్డలోనే అవ బాధలు
అయ్యో నాదరావే నాదా ఓ నాదా, ఒక్క బిడ్డను కన్నా గాని ఈ బిడ్డలెత్తుకోరినాదా నేను పాలిచ్చే బాకీ నాకు లేకపాయను, బిడ్డనెత్తుకుంటేనాదా ఓ
నారా నారా వారిచ్చే బాగే నాకు లేకపాయే
ఓనాదా
నాదా, నాకు ఎడాలేని రోగం వల్ల రావట్టనా, నేను ఏడుసేటి బిడ్డ కల్లా ఓ నాదో,
బిడ్డకల్లా ఓ నారా
నేను పాలెత్తా విజాలే ఓ నాదా,
ఓనాదా
పాలెట్లా ఇయ్యాలే ఓ నారా
బిడ్డనెత్తుకొని పాలియా పోతంటే నాద ఎడలేని రోగం ఎక్కువ కాబట్టి ఇక పాలి ఎట్లా నేనిచ్చి ఓ నాదా,
నాదా
పాలెట్లా నేనిచ్చే ఓ నారా
ఇక బామనాగమ్మదేవి ఓ బామ,
ఇక బిడ్డను
బామనాగమ్మదేవి ఓ బామా
బామనాగమ్మదేవి ఓ బామ,
బామనాగమ్మదేవి ఓ బామా
ఇక పాలల్ల లేకపోతే ఓ బామ,
బామలా లేకపోతే ఓ బామా
మన బిడ్డ బతకడమ్మా ఓ బామ,
మన బిడ్డ బ్రతకదమ్మా ఓ బామా
ఏడవాని రోజు కూడా లేపాయనా
ఇరవై రోజు
బిడ్డని ఎత్తుకొని ఎలమ కోటయ్య నాగమ్మ ఓ ఓ అని ఒర్రుతాను. ముంగట మూడులు కాలిపోయిన మంది వస్తారు. అయ్యా ఎలమ కోటయ్యా, ముంగట మూడులు కాలిపోయిన మాకు ఏ ఆధారం పెడతావయ్యా? నీ బిడ్డ పుట్టే మంచి గడియ కాదు, నీ బిడ్డ పుట్టే గడియల ముంగట మూడులు కాలిపోయిన మాకేం ఆధారం చూస్తావు చూపిస్తావు అన్నారు. నేను ఏం ఆధారం చూస్తాను బిడ్డ, నా భార్య బతికతట్లేదు, నేనేం ఆధారం చూస్తాను అన్నాడు. అయ్యో ఆయన భార్య బతికట్లేదు, మనం ఆయన్నేం అడుగుదాం, వాళ్ళే ఏడుతారు అని వాళ్ళు వెళ్ళిపోతారు. వెనుక ఏడులు కాలిపోయినాయి, పక్కన పదులు కాలిపోయినాయి. వాళ్ళు ఎక్కడక్కడ వచ్చి అడుగుతా అంటే అయ్యా నా భార్య బతకట్లేదు అన్నాడు. గుర్రాల గజమలు వచ్చి అయ్యా ఎలమ కోటయ్యా గుర్రాలు చచ్చిపోతానే అన్నాడు. గుర్రాలు పాడవాడ పోతావా కానీ ఇంకా నా భార్య బతకట్లేదు బిడ్డ అన్నాడు. ఓ అంట వరుతున్నారు వాళ్ళు, ఏడవాని రోజు లేని ఏడవాని రోజు లేనమ్మా, దినమొక్క గండం అవుతుందమ్మా, దినమొక్క గండం అవుతుందమ్మా. ఏడవని రోజు లేదు, దినమొక్క గండం కాబట్టరా అంటే బిడ్డకి ఇరవై ఒక్క రోజు పట్టిందా? ఎలమ కోటయ్య ఏమన్నాడా మాయమ్మ, మా నా బిడ్డ మంచి గడియలో పుట్టినా చెడు గడియలో పుట్టినా, ముంగట మూడులు కాలిపోయినాయి, వెనక ఏడులు కాలిపోయినాయి, పక్కన పదులు కాలిపోయినాయి. అరకల మీద ఎడ్లు ఎగిరి సత్తాను, గుర్రాల గుండెముక్కు రోగం వస్తుంది, ఏడు యావ రోగం వస్తుంది. ఐదుగురు బ్రాహ్మణుల విలువ పిండు. అయ్యా బ్రాహ్మణోత్తమరా, వెనక ఏడులు కలిపిన ముంగట మూడులు కలిపిన బిడ్డ పుట్టిన గడియలా చూడవంటే వచ్చిన బ్రాహ్మణయ్య పాలన పండుగ తిత్ర మాత్రం నామ నక్షత్రం చూసిండు. అయ్యా ఎలమ కోటయ్యా, అమ్మా నాగమ్మ, ఇవి అడిగి నీ బిడ్డ పుట్టి ఇరవై ఒక్క రోజు కాబట్టి నీ బిడ్డ పేరు నాచారి దేవి అన్నాడు. బిడ్డ పేరు నాచారి దేవి దాని కూడా పేరు పెట్టరా. నీ బిడ్డ పేరు నాచారి దేవి కాదయ్యా, నీ బిడ్డ పుట్టే గడియ మంచిదా కాదా? ముంగట మూడులు కాలిపోయినాక ఏడులు కాలిపోయిన పక్కన పదులు కాలిపోయినాయి అన్నావు.
అవును నాయన.
అయ్యా ఎలమ కోటయ్యా, నీ బిడ్డ పుట్టింది మంచి గడియలో పుట్టలే.
అవును తండ్రి. అయ్యో
బీబీ నాచారి వలన నీ బిడ్డ పుట్టింది. బీబీ నాచారి సంతానం ఇచ్చేటప్పుడు మరి ఇది మంచి గడియనా ఇది చెడు గడియనా అని చూడలే. నీ భార్య సంతానం అడిగింది, ఏ గడియ చూడ ముందుకు బీబీ నాచారి సంతానం ఇచ్చింది. నీ బిడ్డ మంచి గడియలో పుట్టలే. మూల నక్షత్రం నీ బిడ్డ పుట్టిందా?
మూడు నక్షత్రం నీ బిడ్డ పుట్టిందయ్యా.
అయ్యా బ్రాహ్మణయ్యా, నా బిడ్డ పుట్టిన గడియ మంచి గడియ కాదా? నా బిడ్డ పుట్టిన గడియ మూల నక్షత్రం పుట్టిందా? అయ్యా నా బిడ్డ మూల నక్షత్రం పుడితే మరి నూట ఒక్క బ్రాహ్మణుని తీసుకొచ్చి మరి బ్రాహ్మణు మరి పూజలు చేసి బంగారు నందులు చేసి నంది పూజలు చేసి నంది మీద బ్రాహ్మణులు కూర్చుండి సాగదోలుతా. ఆవుదానం చేయన్నా, గోవుదానం చేయన్నా, వస్త్రదానం చేయన్నా, ఏ దానం చేస్తే నా బిడ్డను గండపోతుంది, గడ్డం పోతుంది
అయ్యా నువ్వు అన్నదానం చేసిన, వస్త్రదానం చేసిన, భూముల దానం చేసిన, గోవుల దానం చేసిన, గంట పోయేది నాయనా. నీ భార్య తలబాధలో తక్కువ కావాలంటే మూడు నక్షత్రం నీ బిడ్డ పుట్టింది కదా, నీ బిడ్డను మూలవాసం ఎక్కి మూల పెంకలిప్పి నీ బిడ్డను మూడు సార్లు మూలకెళ్ళి ఈగియాలి.
కాబట్టి
మూలకెళ్ళి ఈగిచ్చి నీ బిడ్డ తీసుకొని ఇంటి వెనుక దర్వాజా ఉంటే ఇంటి ముంగ దర్వాజా కాడికి వచ్చి పాలకాయ కొట్టి నీ బిడ్డను ఇల్లు నింపుకొని గప్పుడు నీ భార్య చేతికిస్తే నీ భార్య తలబాధ తక్కువ అవుతుంది. అంతవరకు తక్కువ కాదు నాయనా. మూల నక్షత్రం నీ బిడ్డ పుట్టింది ఎలమ కోటయ్యా.
సరే నాయన నువ్వన్న ప్రకారం ఇక్కడ ఉండు అని అప్పుడు తన కింద ఉన్న కనుక నేను మంత్రాలు చేశాడు. మంత్రులారా మరి మూలవాసం పెంకలిపో అన్నప్పుడు ఇల్లెక్కిరు
మంత్రులారా మీరు ఇల్లు ఎక్కి మూల పెంకలు ఇప్పుడు నా బిడ్డను మూలవాసులకి వెళ్ళి ఎత్తానన్నాడు. మంత్రులేమో మూల ఇల్లు ఎక్కిర్రు, మూలవాసం మూల పెంకలు ఇప్పుతున్నారు. గానాడు ఎలమ కోటయ్యా భార్య నాగమ్మ వేడిగా తిండు. బాబా నాగమ్మ దేవి బ్రాహ్మణుల మాటను విన్నావా? మన బిడ్డ నా జలదేవి మూల నక్షత్రం పుట్టిందాట. మూల పెంకలిప్పి మూలవాసులకెళ్ళి మన బిడ్డను ఈగిచ్చి మూడు మాటల కిందికి మీదికి బిడ్డను ఈగిచ్చి ఇంటి తర్వాత ఉంటుంది తీసుకొచ్చి ఇంటి ముంగట పెద్ద రోజు కాడ పాలకాయ కొట్టి
కాయ కొట్టి
మన బిడ్డ నీళ్ళు నింపుకొని నీ చేతికి ఇస్తే కప్పు నీకు తల బాధ రోగం తక్కువ అవుతుందాట. ఇక బాబా నాగమ్మ దేవి ఓ బాబు, బాబా నాగమ్మ దేవి ఓ బాబా, నువ్వు బిడ్డని రాదే ఓ బాబు, నువ్వు బిడ్డను నాకు ఇస్తే ఓ బామా, బామా బిడ్డను నాకు ఇస్తే బిడ్డ నీకు నేను మూలవాసులకి నీకు ఇస్తా.
ఆ భరతగన్న మాటలు చివరి పెట్టింది నాదా. మన బిడ్డ మూల నక్షత్రాన్ని జన్మించిన మూలవాసంలోకి వెళ్ళి గీతే నా వీధి గండం తొలగిపోతుందా, కీడు తొలగిపోతుందా, మరి నా తల మీద రోగం తక్కువ అవుతుందా? మూలవాసములకెళ్ళి మన బిడ్డ నీగిస్తానన్నవు నాదం. ఇయ్య వద్దు వద్దే ఓ నాదా ఓ నాదా, ఇయ్య మూలవాసములకెళ్ళి ఓ నాదా, ఇయ్య మన బిడ్డ నీగితే ఓ నాదా, మన బిడ్డను మూలవాసములకెళ్ళి గీతంటే కరక తీరికపోయి మన బిడ్డకు మనకైతుంది నాదా. పుండు పోయి బర్ర అయితే బర్ర మానది, పుండు మారినా బర్ర మానది నాదా. మన బిడ్డను మూలవాసములకెళ్ళి ఈగిన తర్వాత మన బిడ్డను దాస్తంటే పెంచుతంటే పెరిగి పెద్ద బుద్ధివంతురాలై మన బిడ్డను మాత్రం అనగా బుద్ధివంతులైన అద్దం కాడిపోయి ముఖం శృంగారించుకుంటే అద్దం లోపల ఈనాటి మనక ఆనాడు మన బిడ్డకి ఏర్పడి మనకి ఎక్కడవ్వా అని ఇయ్య మన బిడ్డ మన అడుగుతాదో. ఆ బిడ్డ అడిగిన రోజు ఎలా ఎప్పుడో తీసిన మాట మూల నక్షత్రాన్ని జన్మించిన బిడ్డ మూల వాసములకెళ్ళి నీకు ఇచ్చినాం, నా మీది కీడు తొలగిపోయింది బిడ్డని మనం బిడ్డతోటి మనం ఎప్పుడు ఓరాదో మన బిడ్డ ఎడతాది ఓరాదా. అవని నవ్వగండను పుట్టిన బిడ్డరా, నేను పుట్టినతోటి నీకు ఉత్తరమాద రోగం వచ్చింది అవ్వాలన్నెందు కాదేం.
అరే రే
ఇది కీడు పుట్టిన ఈ బిడ్డ పాడవాడా, ఈ బిడ్డ పుట్టరాని బిడ్డ పుట్టిందని నన్ను ఏ బాయిలో బొందల్లో సెర్రనో గుంట్లలో నన్ను ఏ చెత్త గుండెల్లో వారేసిన నా పేరు వాచిపో అని ఇయ్యా మన బిడ్డ బాధపడుతుంది ఓరాదో. ఆనాడు మన బిడ్డను బుద్ధిమంతురాని చేసి ఎల్లకాలం మన బిడ్డని ఏడిపించే మరి గతి మన బిడ్డ పడుతుంది నాదం. ఇయ్య వద్దు వద్దు ఓనాదా ఓనాదా, ఇయ్య మూలవాసములకెళ్ళి ఓనాదా, ఇయ్య బిడ్డని ఇయ్య ఓకు ఓనాదా.
బాబా నాగమ్మ దేవి, బిడ్డ అంటే నీకే ప్రేమ ఉన్నది కానీ బిడ్డ అంటే నాకు ప్రేమ లేదా? ఒకవేళ బిడ్డను మూల వాతలకి వెళ్ళి ఇయ్యకపోతే బామ మన బిడ్డ బతకది, నువ్వు నాకు దక్కవమ్మా. బిడ్డను నాకు ఇయ్యరాదే ఓ బామా. బిడ్డను ఎత్తుకొని కోటయ్యరా మతులాన వేదికల్లా వచ్చినాడా.
వచ్చినాడా అయ్యా కోటయ్యా
అయ్యా బిడ్డ నా బిడ్డ పైరం నా బిడ్డ పైరం అన్నాడు. ఇక మూలవాతంలోకి వెళ్ళి ఇస్తారా, ఇక మూలవాతంలోకి వెళ్ళి ఇచ్చరా ఇక నారాయణ నారాయణ. బిడ్డలార నా బిడ్డ ఇట్లా కిందికి ఇస్తాను, ఒకవేళ కాలు జారిపోతే నా బిడ్డ కింద పడితే నా బిడ్డ ప్రాణం పోతుంది. ఇక నా బిడ్డ ప్రాణం వల్ల వెళ్ళిపోతే మేమే బతికేది ఫలమయ్యా ఓ నాయనా. కానాడు చూడు మూడు వట్ల బిడ్డను మూల వదలకెళ్ళి ఎప్పుడు ఇచ్చిందో. ఇక ఇంటిగా దర్వాజా గుంటరా ఇంటి ముందర కట్టినారేం కావాలారా. ఇంటి వెనక తర్వాత ఉంటే బిడ్డ తీసుకొచ్చి పెద్ద రోజ కాడికి వచ్చిందా. పెద్ద రోజు కాడ పాలకాయ వచ్చినమ్మా మాయమ్మ. కాడ పాలకాయ వచ్చింది. ఇంట్లో కాడ అంటుంది నాగమ్మ, అయ్యా నా రోగం తక్కువైందయ్యా, నాకు రోగం లేదయ్యా, బిడ్డ నాకు బిడ్డ నాకు ఇస్తే నేను బిడ్డకు సనిపాయం ఇస్తానన్నది. అబ్బా ఇలమకొండ అనుకున్నాడు, నా భార్యకు రోగం తక్కువైంది, బిడ్డనిస్తే సనిపాయం ఇస్తాడట అని బిడ్డ నిష్కపోయి నాగమ్మ వడిలోన వేసిండు.
పుట్టెడు సంబరపడ్డది. ఇక నాకు రా మొత్తం రోగం నయమైపోయింది. ఇక నాకే రోగం లేదని సంబరపడి బిడ్డను తీసి ఒడిలోపల వేసినప్పుడే పాలియ పోతుంది నాగవ్వ. బిడ్డకు పాలియ పోతుంటే మళ్ళీ ఎప్పట్లెక్క రోగం వస్తున్నదే అమ్మా. ఇది ఏమి కలిమా కాదు నాదో ఓ నాదా ఎలమ కోటయ్యా. మూలవాసమునకెళ్ళి బిడ్డను మూడు సార్లు ఈగిచ్చిన నాదా. ఇంటిని తర్వాత నుండి ఇంటి ముందు తీసుకొచ్చి నా ఒడి లోపల వేస్తేనాదా ఎప్పట్లేక మళ్ళా రోగం చేస్తూనే ఉన్నది. అయ్యా నా రోగం పాడవాడ ఓ నాదో. అయ్యా గుట్టల ధరణి మీద కూదిరాదో ధరణి మీద బిడ్డ వేసి నాగవ్వా. ఓరేదే బిడ్డను తీసి నా ఒడిలో వేసినప్పుడు ఇక నాకు రోగం లేదనుకున్నా. బిడ్డను ఎత్తుకొని బాలియ పోతంటే ఎప్పటి లేక రోగం మళ్ళొస్తున్నాయ్యా.
ఈ పోరుడికి నేను బతక
అయ్యా మన బిడ్డ ఉంటే మన బిడ్డ ఉంటే నేను బతకను నాదా, నేను బ్రతకను నాదా. బిడ్డనెత్తుకుంటే రోగం ఎక్కువ అవుతుంది. నా బిడ్డన ధరణి మీద ధరణి మీద ఎత్తే నా రోగం పోతా ఉన్నది. నేను బిడ్డన కన్నా గాని ఈ బిడ్డ రాతరు నాదో.
నేను కానకపోతే ఈ బిడ్డ ఉంటే నాద నా తనువు దక్కదే నాదో.
బిడ్డ కావన్నా నేను కావన్నా నేను కావాలంటే బిడ్డ
నాదా ఇక నేను బిడ్డ ముఖం చూడలేని, బిడ్డను దాదే వంతు లేదు. నీకు నీ బిడ్డ కావాలన్నా భార్య కావాలన్నా ఈ బిడ్డుంటే నేను బతక మరి నాదా నా ప్రాణం పోవాలంటే నీకు బిడ్డను దాదుకోవయ్యా.
ఇక బామ నాగమ్మ దేవి ఓ బామ, నువ్వు ఎంత మాట అన్నావమ్మా ఓ బామ. నాదా ఎలమ కోటయ్యా, ఈ బిడ్డ ఉంటే నేను బతకా, నేను కావాలంటే నువ్వు బిడ్డను చంపిరా, బిడ్డ కావాలంటే నన్ను చంపమన్నావా. బామా నాగమ్మ దేవి ఎంత మాట మాట్లాడినావు. ఒక మనిషికి రెండు కళ్ళ నీకు ఏ కళ్ళు ఇష్టం అంటే నాకు రెండు కళ్ళు ఇష్టమే అంటాడు. నేను నీళ్ళన్ని పారబోతున్నా ఓ బామా, నేను పాలాన్ని పట్టుకుందరా ఓ బామా. బాబా నాగమ్మ నీళ్ళని పారవయ్యన్న పాలాన్ని పట్టుకోవన్నా, నాకు నువ్వు కావాలి బామా ఓ బామో, ఇక బిడ్డ కావాలి బామా ఓ బామా. అయ్యా బ్రాహ్మణోత్తములారా, అయ్యా బ్రాహ్మణోత్తములారా, మూలకెళ్ళి ఇస్తే నా భార్య రోగం తక్కువ కాదు. నా బిడ్డ దూరం ఉంటేనేమో నా భార్యకు తలబాధ రోగం తక్కువ అవుతాను, నా బిడ్డ దగ్గరికి వస్తే నా భార్యకు తలబాధ రోగం ఎక్కువ అవుతాను. అయ్యా ఏందయ్యా ఈ మార్గం అంటే?
అప్పుడు ఆ బ్రాహ్మణ యొక్క మాట అన్నాడు, నాయన ఎలమకోటయ్యా, నీ బిడ్డ నీ భార్య దగ్గర ఉంటే తలమాల రోగం ఎక్కువ అవుతుంది, దూరం ఉంటే తక్కువ అవుతుంది.
ఆ
కాబట్టి మీ చేతుల్లో మీ బిడ్డ పెరిగేది లేదు. కానితీరను కొడితే కానులో దానం ఇస్తారట. నీ బిడ్డను ఎవరికైనా దానం ఎత్తుకోమన్నాడు.
అయ్యా కాని దినాలు పెడితే నీ కానులకు దానమిస్తారు, నీ బిడ్డను ఎవరికన్నా దానం ఇయ్యరు. మీ చేతిలో ఉంటే ఇక మీ భార్యకు తలబాధ రొక్క కాదన్నారు. అప్పుడు ఎలమ కోట ఎలమ నాగమ్మ పదుగురు బిడ్డలు ఉంటే బయటకే ఈ బిడ్డ పోతే ఇంకా తొమ్మిది మంది బిడ్డలు అనుకుందాం. పదుగురు కొడుకులు ఉండే బయటకే ఆ కొడుకులు ఏడాని ఆ కొడుకులు చూసుకుంటే మొత్తం ఈ బిడ్డ లేకుంటే అనుకుందామా. మేము ఒక్కగాను ఒక్క బిడ్డను కాదు అయ్యా, దానం ఎట్లా మేము ఇస్తామయ్యా.
ఒకగాను ఒక బిడ్డను కన్నాము, ఎవరికి మేము దానం ఇయ్యాలి, ఈ బిడ్డను ఎవరికి సాదుకోనియ్యాలి? నా భార్య బతకలంటే నా బిడ్డ ఎవరికన్నా దానం ఇస్తానన్నాడా? ఎవరికన్నా సాదుకోని బిడ్డను బాబ కట్టిండు ఎలమ కోటయ్య. రామ రామో రఘురామదేవ అయ్యో రామో అయ్యో రామ. బిడ్డనల్లా బాబ కట్టినాడు వారలేంబాడతడేవా. అయ్యో తల్లి నా బిడ్డను దాదుకోమంటే అయ్యో నీ బిడ్డ మూడు లక్షల పుట్టింది, పుట్టురాని బిడ్డ పుట్టింది, మేము దాదమంటే దాదమన్నారు. ఎవరు దాదుకోమన్నా ఎవరు సాధమంటే సాధమనమంటే సాధమంటే మళ్ళా సాధమని సాధమని అంటే ఉన్నదేమో. కులాన పద్దెనిమిది జాతులు తిరిగారు. ఎవరు సాధమంటే సాధమన్నారా? ఇక వీళ్ళు ఏడు రోజుల సంగతి ఇక్కడ ఉన్నదా? సంగల్ల పెళ్లి గ్రామం ఉన్నారు కులాన ఎరకలి వాళ్ళు. ఎరకలి జేజాలు ఎల మంచమా. సంగెల్లిపల్లి గ్రామంలో కులాన ఎరకలి వాళ్ళు. ఎరకలి జేజాలు తన భార్య ఎలమంచి.
ఎలా మంచిదేవి.
వాళ్ళకు ఒక్కగాను ఒక కొడుకు, ఆ కొడుకు పేరు సోడప్ప. గానాడు ఎరకలు తట్టల గురులు అమ్మకత్తుకుందా. ఎరకల వాళ్ళు ఏమన్నారు?